త్వయి మయి చాన్యత్రైకో విష్ణు వ్యర్థం కుప్యసి మయ్య సహిష్ణు. ఇద్దరు మనుషులు ద్వేషించుకోకుండా పరస్పర సౌహార్దంతో ఉంటే ఎన్నో లోకోద్ధరణ కార్యాలు జరుగుతాయి, జనోపయోగి కార్యాలు జరుగుతాయి, ధార్మిక కార్యాలు జరుగుతాయి అనే విషయాన్ని ఈ మాటలో మనకి భగవత్పాదుల వారు అత్యంత సరళంగా ఉపదేశం చేస్తున్నారు. ఈ ఉపదేశం ఏ కాలానికి అని అనాలి, ప్రతి కాలానికి కూడా ఈ ఉపదేశం ప్రకృతమైనటువంటిదే. ఇప్పటి కాలంలో మనం ఎన్నో చూస్తూ ఉంటాం, ఎంతోమందికి ఉండేటటువంటి వైయక్తికమైన ద్వేషాలతో జనోపయోగి కార్యాలు ఆగిపోతూ ఉంటాయి. నేనెందుకు చెయ్యాలి, వాడే చేస్తే సరి అంటాడు వీడు, లేకపోతే వాడు కాదు నేను చెయ్యాలి అంటాడు ఒకడు. ఒక మంచి కార్యం చేయాల్సి వచ్చినప్పుడు ఇంకొకడు చేయబోతూ ఉంటే వాడికి ఎట్టాగైనా విఘాతం కలిగించి వాడిని ఆపి తాను చెయ్యాలి అంటాడు.